ఓకేనా?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర ప్రజానీకానికి అలాగే నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలు అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఎందుకంటే సూర్యనారాయణ స్వామి టెంపుల్ దాదాపు మన రాష్ట్రంలో అరసవల్లి తర్వాత మనకు నందికొట్కూరు కాన్స్టిట్యూన్సీలో ఉంది. అది దాదాపు కాకతీయుల నాటి వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గుడి మనకి ఇక్కడ ఉండడం చాలా సంతోషకరం. ఎందుకంటే రాబోయే రోజులలో ఆధ్యాత్మికంగా చాలా మంది కూడా దర్శనాలు బాగా జరగాలి, అలాగే అభివృద్ధి అభివృద్ధి జరగాలని చెప్పేసి కూడా ఆకాంక్షిస్తూ ఈరోజు భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే నందికొట్కూరు మున్సిపాలిటీకి సంబంధించి కూడా దాదాపు మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి పెట్రోల్ బంక్ దాకా, అంటే నేషనల్ హైవే దాకా దాన్ని డివైడర్స్, లైటింగ్ ప్రపోజల్స్ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే నందికొట్కూరు రూపురేఖలు మార్చే విధంగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే భాస్కర్ రెడ్డి అన్న గారు చెప్పినట్టు ఈ ధోబీ ఘాట్స్ కూడా చాలా వరకు అవసరం ఉంది, చాలా పట్టణంలో ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ధోబీ ఘాట్స్ కూడా మొన్ననే కౌన్సిల్లో పెట్టేసి ఆమోదం తెలపడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే భూ సర్వే చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాకాల వల్ల రైతులందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఆర్టీఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. వారందరికీ కూడా ఉపశమనం కలిగిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారము మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా ప్రతి శనివారం ఏదో ఒక మండలంలో ప్రజా కార్యక్రమాలు చేపడుతున్నాం. పీజీఆర్స్ అవి కూడా ఫస్ట్ మన నందికొట్కూరు మున్సిపాలిటీ రూరల్ కలుపుకొని రేపు శనివారం స్టార్ట్ చేయబోతున్నాం. ప్రజా సమస్యలు ఏవైనా కానీ, ల్యాండ్ టైటిల్ కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కానివ్వండి, ఏ సమస్యలు ఉన్నా త్వరితగతిన పూర్తి చేసే కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుడుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.